వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Cryancreations YouTube channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ చుట్టుపక్కల గ్రూప్లో కూడా షేర్ చేయండి వీడియోస్. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అది క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి డైరెక్ట్. సో ఈరోజు మీరు చూస్తున్నారు కదా తమిళలో, అది కరెక్టే. Letter రాయండి, రూపాయలు 50,000 గెలుచుకోండి. మంచి ఛాన్స్ కదా. Letter రాసి మనం 50,000 ఎట్లా గెలుచుకోవచ్చు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దానికోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్, లేట్ చేయకుండా. కంపల్సరీ వీడియోకు ఎంత లేదన్నా ఒక 2000 లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రావడం వల్ల ఇంకా కొత్త కొత్త మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఉత్సాహం ఉంటుంది కదా. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడొచ్చు, Letter రాయండి, రూపాయలు 50,000 గెలుచుకోండి. Indian postal department letter writing competition నిర్వహించనుంది. భారతీయ తపాలా శాఖ ఈ పోటీని జాతీయ స్థాయిలో నిర్వహించనుంది. ఈ పోటీలో పాల్గొనే వారికి 5,000 నుంచి 50,000 వరకు నగదు బహుమతులు అందజేయనున్నారు. సో మంచి ఛాన్స్ అన్నమాట. కాంపిటీషన్లో పాల్గొనాలంటే అర్హులు ఎవరు అంటే, ఎవరు ఎలిజిబుల్ అంటే, ఎలాంటి లెటర్స్ రాయాలి తదితర పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. అంటే ఎవరు అర్హులు, ఎలాంటి లెటర్స్ రాయాలి, ఫుల్ డీటెయిల్ తెలుసుకుందాం. మీరు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఉత్తరాలు రాసి ఎంతో కాలమైంది, గుర్తుందా? మనందరం మర్చిపోయిన విషయం ఏమిటంటే పోస్టల్ డిపార్ట్మెంట్ ఎప్పటికీ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుందని. చాలామందికి పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే గ్రామాల్లో నివసించే ప్రజలకు అందుబాటులో ఉండే బ్యాంక్ లాంటి వ్యవస్థ అని అనుకుంటారు. కానీ ఒకప్పుడు ప్రజల మధ్య కమ్యూనికేషన్కి ఉన్న ఏకైక మీడియం పోస్ట్ ఆఫీస్. కరెక్టే కదా మరి. ఒకప్పుడు లెటర్స్ రాసి కమ్యూనికేషన్ అంటే ఉత్తర ప్రత్యుత్తరాల వలన సమాచారం అందేది. కానీ ఒకప్పుడు ప్రజల మధ్య కమ్యూనికేషన్కి ఉన్న ఏకైక పోస్ట్ ఆఫీస్ కదా. ఇప్పుడు అంటే సెల్ ఫోన్లు అంతకు మించిన టెక్నాలజీలు అందుబాటులో ఉన్నాయి. కానీ సుమారు 2000 సంవత్సరం వరకు కూడా ఉత్తరాల కమ్యూనికేషన్ జరిగింది. ఇండియాలో ఇప్పటికీ కొన్ని మారుమూల గ్రామాల్లో ఉత్తరాలు రాసుకొని పోస్ట్ చేస్తుంటారు. రైట్, అవును. కొందరు కంపల్సరీ ఏంటంటే యొక్క స్వీట్ మెమరీస్ పోకుండా ఉండడానికి కూడా రాస్తుంటారు. సో ప్రజల్లో మళ్ళీ లెటర్స్ కమ్యూనికేషన్ పెంచాలన్న సదుద్దేశంతో భారతీయ తపాలా శాఖ లెటర్ రైటింగ్ కాంపిటీషన్ను నిర్వహిస్తుంది. సో దాన్ని మెరుగుపరచడానికి అంటే దాన్ని ఇంకా మళ్ళీ కంటిన్యూ చేయడానికి, తగ్గిపోకుండా ఉండడానికి దానికోసం ఒక లెటర్ రైటింగ్ కాంపిటీషన్ నిర్వహిస్తుంది. భారతీయ తపాలా శాఖ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ఉత్తర రచన పోటీ 2024 సెప్టెంబర్ 14వ తేదీ నుంచి వచ్చే డిసెంబర్ 14వ తేదీ వరకు నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 14 నుంచి డిసెంబర్ 14వ తేదీ వరకు నిర్వహించనున్నారు.
తపాలా శాఖ నిర్వహిస్తున్న ఈ పోటీలో పాల్గొనడానికి మినిమం 18 సంవత్సరాలు ఉండాలి. మినిమం 18 సంవత్సరాలు దాటి ఉండాలి. రాయడంలో ఆనందం, డిజిటల్ యుగంలో ఉత్తరాల ప్రాముఖ్యత అనే అంశంపై ఈ పోటీ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనకు హెడ్డింగ్ ఏంటంటే, Letter దేని మీద రాయాలంటే మెయిన్ హెడ్డింగ్ రాయడంలో ఆనందం కామ డిజిటల్ యుగంలో ఉత్తరాల ప్రాముఖ్యత అనే అంశంపై మాత్రమే ఈ పోటీ ఉంది. దాని మీద మాత్రమే Letter రాయాలి. సో ఎవరు మంచిగా రాస్తే వాళ్ళకి ఇందులో 50,000 గెలుచుకునే ఛాన్స్ ఉందన్నమాట. ప్రశ్న, ఈ పోటీలో పాల్గొనాలంటే ఇంగ్లీష్, హిందీ, తమిళ భాషల్లో ఏదైనా ఒక భాషలో రాయవచ్చు. మనం Letter 3 లాంగ్వేజ్లో మాత్రమే రాయాలి, హిందీ, ఇంగ్లీష్, తమిళం. తెలుగులో లేదనమాట. మీరు ఇన్లాండ్ లెటర్లో ఉత్తరం రాయాలంటే 500 పదాలకు మించకుండా రాసి పంపాలి. ఇన్లాండ్ కవర్ ఉంటుంది కదా, దానిలో రాయాలంటే 500 పదాలకు మించకుండా మనం రాసి పంపాలి. పేపర్పై రాసి కవర్లో పెట్టి పంపాలి. మీరు అనుకుంటే దాదాపు 1000 పదాలు మించకుండా రాసి పంపవచ్చు. మనం వైట్ పేపర్ మీద రాసి పంపుతాం కదా, దాన్ని వేరే పోస్ట్లో కవర్లో పెట్టి పంపిస్తాం కదా, అట్లయితేనేమో 1000 పదాలకు మించకుండా రాయాలన్నమాట. రెండు రకాల ఉత్తరాలు స్వయంగా చేతి రాత హ్యాండ్ రైటింగ్తో రాసినవి అయి ఉండాలి. ఎలాంటి కాపీ పేస్ట్లు కానీ ప్రింట్లు కానీ మిషన్తో రాసి ఉండకూడదు. మన చేతి హ్యాండ్ రైటింగ్తోనే రాయాలి. ఇది అతి ముఖ్యమైన కండిషన్. పొరపాటున మీరు టైప్ చేసి పంపిస్తే మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. సో టైప్ చేసి కానీ ప్రింట్ చేసి కానీ పంపించడానికి వీల్లేదన్నమాట. సో పోటీలో పాల్గొనడానికి వయోపరిమితి లేనప్పటికీ 1/1/24 నాటికి 18 సంవత్సరాలు నిండి ఉన్నవారు, 18 సంవత్సరాలు మ్యాక్సిమం నిండి ఉండాలి. 1/1/2024. మీ వయసు ధృవీకరణ పత్రాన్ని, ఏజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ, తప్పనిసరిగా ఉత్తరంతో పాటు జత చేయాలని తపాలా శాఖ ప్రకటనలో పేర్కొంది. మనం Letter రాసి Letter పోస్ట్ చేస్తాం కదా, దాంతోపాటు ఆ కవర్లోనే మన యొక్క బర్త్ సర్టిఫికేట్ అంటే ఏజ్కి సంబంధించిన ప్రూఫ్ అందులో Letter పెట్టి పంపించాలంట. పోటీలో పాల్గొనే వారి పేరు, అడ్రస్ ఉత్తరంలో తప్పకుండా పేర్కొనాలి. మనం పంపిస్తున్నాం కాబట్టి నా అడ్రస్ మొత్తం రాయాలి. ఎందుకంటే మనం ఒకవేళ విన్ అయితే మన అడ్రస్కి మనకు 50,000 పంపిస్తారు కాబట్టి. ఉత్తరాన్ని chief post master general comma Tamil Nadu circle comma Chennai 600002 అనే చిరునామాకి senior superintendent of post office Nellai postal division Nellai 67627002 అనే చిరునామా ద్వారా పంపాలి. ఎంపికైన ఉత్తమ ఉత్తరాలకు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనూ నగదు బహుమతులు లభిస్తాయి. State అండ్ central అన్నమాట, రెండిట్లలో మనకు బహుమతులు ఉన్నాయన్నమాట.
రాష్ట్ర స్థాయిలో విజేతలకు ప్రథమ బహుమతిగా 25,000 ఇస్తారు, ద్వితీయ బహుమతిగా 10,000, తృతీయ బహుమతిగా 5,000. జాతీయ స్థాయిలో అయితే విజేతలకు ప్రథమ బహుమతిగా 50,000, ద్వితీయ బహుమతిగా 25,000, తృతీయ బహుమతిగా 10,000 అందజేస్తారు. ఉత్తర రచన పోటీలో ప్రజలు, విద్యార్థులు అందరూ పాల్గొనాలని తపాలా శాఖ కోరుతుంది. సో ఈ పోటీలో ఎవరైనా పాల్గొనొచ్చండి. స్టూడెంట్స్ 18 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా పాల్గొనవచ్చు. ఆ టీచర్స్ కానీ ఎంప్లాయీస్ ఎవరైనా పాల్గొనవచ్చు. సో మంచి ఛాన్స్ అనమాట, 50,000 గెలుచుకునే ఛాన్స్. సో ఫస్ట్ బహుమతి 50, సెకండ్ 25, థర్డ్ 10,000. సో ఎవరు మిస్ అవ్వదండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thank you, thank you very much. మరిన్ని మంచి సమాచార వీడియోతో మళ్ళీ కలుద్దాం.